అందరికీ వందనములు. ఈరోజు మనం తీర్పు దినమున జరగబోవు సంఘటనలు గురించి మనం నేర్చుకుందాం. ఈ పాఠం మనం నేర్చుకుందాం. ఈరోజు మనం ఒకానొక రోజు చనిపోతాం. అప్పుడు మనం దేవుడి కాడికి వెళ్తాం. అప్పుడు మనకి తీర్పు తీర్చబడుతుంది. ఆ తీర్పు దినమున ఏ సంఘటనలు జరుగుతాయో మనం ఈ పాఠంలో నేర్చుకుందాం. తీర్పు దినమున జరగబోవు సంఘటనలు. మత్తయి సువార్త 25వ అధ్యాయము 31వ వచనం నుంచి 46 వచనాలు. ఈ వచనాలు బాగా చదివితే మనం ఇక్కడ ఈ లెసన్ అంతా ఆ వచనాల నుంచే తీసుకోవడం జరిగింది. ఈ వచనాలు బాగా చదివితే అక్కడ ఇంకా బాగా స్పష్టంగా ఇవ్వడం జరుగుతుంది. వచనాలు ఖాళీగా ఉన్నప్పుడు చదవండి. ఏ పాయింట్, యేసుక్రీస్తు సమస్త దూతలతో కూడా రెండవసారి వచ్చును. యేసుక్రీస్తు వారు మొదటిసారి వచ్చారు, తర్వాత రెండోసారి వస్తాననే మాట కూడా, వాగ్దానం కూడా బైబిల్లో చేశారు. ఆ రెండోసారి వచ్చినప్పుడు సమస్త దేవదూతలతో కూడా రెండోసారి వచ్చింది. అంటే మొత్తం దేవదూతలు అందరూ అన్ని దేవదూతలతో యేసుక్రీస్తు రెండోసారి భూమి మీదకు వస్తారు. ఈ పాయింట్, యేసుక్రీస్తు ఎదుట సమస్త జనులు పోగు చేయబడుదురు. భూమి మీద ఉండే జనులందరూ యేసుక్రీస్తు ఎదుట జనులందరూ పోగు చేయబడతారు. సి పాయింట్, యేసుక్రీస్తు జనులందరినీ రెండు వర్గాలుగా విభజించును. ఇక్కడ మనం బాగా ఆలోచన చేస్తే ఈ రెండు వర్గాల దగ్గర మనకి తీర్పు అనేది మొదలవుతుంది. కుడివైపున గొర్రెలు ఆశీర్వదించబడిన వారు, ఎడం వైపున మేకలు శపింపబడిన వారు. మనం కుడివైపున ఉంటే మనం ఆశీర్వదించబడి ఉంటాం, అదే ఎడం వైపున ఉంటే మనం శపింపబడతాం. ఫస్ట్ పాయింట్, ఆశీర్వదించబడిన వారు ఏమి చేసినందున ఆశీర్వదించబడి ఆలోచన చేద్దాం. ఇప్పుడు కుడివైపున ఆశీర్వదించబడిన వారు కదా గొర్రెలు. ఆ గొర్రెలు ఏం చేసినందున ఆశీర్వదించబడ్డారు? ఆ పాయింట్లు మనం ఇప్పుడు చూద్దాం. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టారు. మాదిరి, అబ్రహాము దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చెను. ఆదికాండము 18వ వచనము, 18వ అధ్యాయము 2వ వచనం నుంచి 5 వచనాలు. ఇక్కడ బాగా చదివితే స్పష్టంగా ఇవ్వబడుతుందండి. అబ్రహాము దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చాడు. ఆ దేవదూతలు వెళ్తుంటే అబ్రహాము పిలిచి వాళ్ళ ఇంట్లో ఆతిథ్యంగా పిలిచాడు. అలాగే మనం కూడా అన్నం ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టాలి. వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఆకలి అని మనల్ని అడగరు, మనం వెళ్ళి వాళ్ళని పిలిచి మనం అన్నం పెట్టాలి. మన ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళు భోంచేసారా అని అడిగి మనం అన్నం పెట్టాలి. మనకి ఇష్టమైంది వాళ్ళకి పెట్టాలి.
ఇప్పుడు మనం నెక్స్ట్ చూద్దాం. దాహంతో ఉన్నవారికి నీళ్లు ఇచ్చారు. ఆది కాండము 24వ అధ్యాయము 17వ వచనం నుంచి 19 వచనాలు. ఇక్కడ చదివితే ఇంకా బాగా స్పష్టంగా ఉంటుందండి. దాహంతో ఉన్నవారికి నీళ్లు ఎవరిచ్చారో ఉదాహరణ మనం చూద్దాం. రిబ్కా ఎలియేజర్కి మరియు అతని ఒంటెలకు నీళ్లు ఇచ్చింది. రిబ్కా ఆ వచనాల్లో రిబ్కా ఎలియేజర్కి, ఎలియేజరు ఇస్సాక్ భార్య తీసుకురావడానికి ప్రయాణమై వెళ్తే అప్పుడు ఎలియేజరు అప్పుడు వెళ్తుంటే రిబ్కా చూసి వీళ్ళెవరో యాత్ర మనుషుల్లా ఉన్నారని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీళ్ళు ఇచ్చింది. అంటే వాళ్ళు వచ్చి రిబ్కాని అడగల, రిబ్కా వెళ్ళి నీళ్ళు ఇచ్చింది. అలాగే మనం కూడా రిబ్కా లాగా మనం నీళ్లు ఇవ్వాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఇవ్వాలి. అంటే వాళ్ళు వచ్చి మనల్ని అడగరు. అలాగే రిబ్కా ఎలియేజర్కి ఇచ్చింది. ఒక మనిషికి అనుకో నీళ్లు ఇవ్వచ్చు ఎవరైనా. మరియు అతని ఒంటెలకు కూడా నీళ్లు మోసి బావిలో నుంచి నీళ్లు మోసి ఇచ్చిందంటే ఒక ఒంటె సుమారు 200 లీటర్లు తాగుతుంది ఒక ఒంటె. ఇక్కడ ఎన్ని ఒంటెలు ఉన్నాయో మనకు తెలియదు, కానీ వచనం చదివితే ఎన్ని ఒంటెలు ఉన్నాయో కొంచెం తెలుస్తుంది. ఆ ఎన్ని ఒంటెలు ఉన్నాయో తెలియదు, కానీ ఒక్క ఒంటె 200 లీటర్లు అంటే రిబ్కా అక్కడ ఉదాహరణ చాలా బాగా ఉంది. మనం కూడా అలాగే ఉండాలి. ఎంతమంది ఉన్నా మనం నీళ్ళు ఇచ్చేలాగా ఉండాలి, ఇవ్వలేని వాళ్ళలాగా ఉండకూడదు. ఇప్పుడు మనం నెక్స్ట్ చూద్దాం. పరదేశుల్ని చేర్చుకున్నారు. అంటే పరదేశులు అంటే బయట వాళ్ళని మనం చేర్చుకోవాలి. ఆది కాండము 19వ అధ్యాయము 1వ వచనం. ఇక్కడ చదివితే ఇంకా బాగా స్పష్టంగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఉదాహరణ చూద్దాం. లోతు పరదేశులను అంటే 2 దేవదూతలను తన ఇంట్లో ఆతిథ్యంగా స్వీకరించాడు. లోతు కూడా మనం ఇక్కడ ఉదాహరణ చూస్తే 2 దేవదూతలకి ఇంట్లో ఆతిథ్యం ఇచ్చాడు. అంటే ఒక నైట్ ఉండమని కానీ లేకపోతే కొంచెంసేపు ఉండమని కానీ ఆతిథ్యం ఇచ్చాడు. మనం కూడా అలాగే ఎవరైనా బయట వాళ్ళని మనం ఇంట్లో స్వీకరించాలి, ఆతిథ్యం ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు పిలాలి, వాళ్ళు మనల్ని అడగరు, మనం పిలాలి. నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒకసారి బస్సులో వెళ్తుంటే మేము దిగింది ఒక చోట, వాళ్ళు దిగింది ఒక చోటే. మేమందరం ఆటో కట్టించుకొని వెళ్తున్నాం. ఆ టైంలో నైట్ 3 అవుతుంది. ఆ టైంలో వాళ్ళు దిగారు, మేము కూడా అక్కడే దిగాం. అప్పుడు వాళ్ళు మేము ఈ టైంలో వేరే ఊరు ఎలా వెళ్తారని మమ్మల్ని వాళ్ళ ఇంట్లోకి పిలిచారు. అలాగే వాళ్ళు ఎలా పిలిచారు, అక్కడ పరదేశుల్ని చేర్చుకున్నారు. మనం కూడా ఇతరుల్ని ప్రేమించి వాళ్ళు మనం చేర్చుకోవాలి. వాళ్ళు ఆ నైట్ టైంలో మనం ఎక్కడికి వెళ్ళలేము, ఏమి ఉండవు అంత ఉన్నా సరే ఎవరిని నమ్మలేము ఆ టైంలో. అలాగే వాళ్ళు పిలిచారు, వచ్చి ఉండండి పొద్దున్న వెళ్దురు అని పిలిచారు. అలాగే మనం కూడా ఎవరినైనా పిలాలి, వాళ్ళు వచ్చి మనల్ని అడగరు. అలాగే మనం లోతులాగా ఉదాహరణగా ఉండాలి. ఈ స్టోరీ మాత్రం మా ఫ్యామిలీలో జరిగిందే, అందుకని మీకు చెప్పాను. ఇప్పుడు మనం నెక్స్ట్ చూద్దాం. బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చారు. లూకా సువార్త 10వ అధ్యాయము 30వ వచనం చదివి వినిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయిరి.
ఇక్కడ ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణంకు వెళ్తున్నాడు. అక్కడ దొంగలు చూసి అతన్ని కొర ప్రాణంతో వదిలిపెట్టారు. అంటే అక్కడ మనం ఉదాహరణ చూద్దాం. ఒక సమరయుడు బట్టలు ఇచ్చి దయ చూపించాడు. ఆ కొర ప్రాణంతో ఉంటే అదే దారిలో ఒక వ్యక్తి ప్రయాణమై వెళ్తున్నాడు. అప్పుడు ఆ కొర ప్రాణంతో వదిలేని వ్యక్తిని చూసి అతనికి బట్టలు ఇచ్చి దయ చూపించాడు. ఇది యేసుక్రీస్తు వారు బోధలో ఉదాహరణ. అతని పేరు చెప్పలేదు, సమరయుడనే చెప్పారు. అలాగే మనం కూడా బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వాలి. మన ఇంట్లో చాలా బట్టలు ఉంటాయి. కొత్త బట్టలు వేసుకుందామని చూస్తారు, పాత బట్టలన్నీ వదిలేస్తారు. అలాంటి బట్టలన్నీ మనం ఏవైతే వేసుకోలేని ఉన్నాయో అవన్నీ ఒక సపరేట్ చేసి మనం వేసుకుని ఒక పక్క పెట్టి, ఎవరైనా అనాథలు వాళ్ళు వస్తారు ఆటో వేసుకుని, అలాంటి టైంలో మనం వాళ్ళకి ఇచ్చేయాలి. లేకపోతే ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళైనా మన సైజు ఉండే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేయాలి. ఇప్పుడు వాళ్ళు సంతోషపడతారు, మనం వాళ్ళని ప్రేమించినట్టు. దేవుళ్ళ మనం వాళ్ళని ప్రేమాలి. దేవుడు ఇతరుల్ని ప్రేమించాలి. యేసుక్రీస్తు వారు ఒక ఆజ్ఞ చెప్పారు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాలి. అలా మనం ప్రేమించే వారు అవుతాం. ఇప్పుడు మనం నెక్స్ట్ చూద్దాం. రోగి అయి ఉన్న వారికి సహాయం చేసిరి. లూకా సువార్త 10వ అధ్యాయము 33 వచనాల నుంచి 35 వచనాలు చదివి వినిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవచ్చు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూట కుల్లవాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూట కుల్లవానికి ఇచ్చి, ఇతను పరామర్శించుము, నీకు ఇంకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పి పోయెను.
ఓకే, అంటే ఇక్కడ ఈ రెండు జరిగిన ఒకటే, ఒక సమరయుడే. అక్కడ బట్టలు లేని అతను కూడా అతనే. యెరూషలేం నుంచి యెరికో పట్టణానికి వెళ్తున్న వ్యక్తి బట్టలు దోచేసుకున్నాడు దొంగలు. మళ్ళీ అదే వ్యక్తిని ఆ సమరయుడే చూసి కొర ప్రాణంతో ఉన్నారు కదా, ఆ గాయాలు కట్టి నూనె ద్రాక్షారసంతో గాయాలు కట్టి అతన్ని ఒక ఇంటికాడ విడిచి వెళ్ళారు. అంటే ఈ రెండు బోధలు యేసుక్రీస్తు వారు ఒకటే సమరయుడు, ఆ ఇద్దరు సమరయులు ఇతనే. అలాగే మనం రోగి అయి ఉన్న వారికి సహాయం చెయ్యాలి. ఒక సమరయుడు ప్రయాణమై పోవచ్చు రోగిగా ఉన్న వారికి సహాయం చేసెను. మనం ఒక ఉదాహరణ చెప్తాను. మనం ఇప్పుడు ప్రయాణమై వేరే ఊరు వెళ్తున్నాం. ఆ దారిలో యాక్సిడెంట్ అయ్యింది. Bike accident, auto accident, car accident, ఏదైనా సంథింగ్. అప్పుడు మనం కూడా వాళ్ళని వెంటనే హాస్పిటల్కి చేర్చాలి. వాళ్ళ ప్రాణాలు మనం కాపాడేలాగా ఉండాలి. తర్వాత పోలీసులు ఇవన్నీ తర్వాత చూద్దాం. మనం వాళ్ళని జాయిన్ చేయాలి హాస్పిటల్కి తీసుకెళ్ళి. ఫస్ట్ ఆయన ప్రాణం కాపాడేలాగా ఉండాలి. ఆయన ప్రాణం ముఖ్యం. తర్వాత పోలీసుల దగ్గర ఇవన్నీ దేవుడు చూసుకుంటాడు ఆ విషయాలన్నీ. అలాగే మనం అలా రోగిగా ఉన్నవారి కొరకు సహాయం చేయాలి. ఒకవేళ వాళ్ళు బాగా ఇబ్బందిగా హాస్పిటల్లో ఎక్కువ అనారోగ్యంతో ఉన్న వారికి కూడా మనం సహాయం చేయాలి ఎంతో కొంత. ఇప్పుడు మనం నెక్స్ట్ చూద్దాం. చెరసాలలో ఉన్నవారి కొరకు సహాయం చేసిరి. అపొస్తలులు 12వ అధ్యాయము అపొస్తలులు 12వ అధ్యాయము 5వ వచనం చదివి వినిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
ఓకే, ఇక్కడ పేతురు గారు చెరసాలలో ఉంటే సంఘము అత్యాసక్తితో దేవునికి ప్రార్థించెను. చెరసాలలో ఉన్న వారి కొరకు సంఘము సహాయం చేసెను. ఇక్కడ సంఘం ఒకటే కాదు, ఇప్పుడు ఎవరైనా కష్టాల్లో ఉన్న వారి కొరకు కూడా మనం సహాయం చెయ్యాలి. ఈ చెరసాలలో ఉన్న వారి కొరకు కాదు, కష్టాల్లో ఉన్న వారి కొరకు సహాయం చెయ్యాలి, లేకపోతే ప్రార్థన చెయ్యాలి. అత్యాసక్తితో వాళ్ళ కొరకు ప్రార్థన చెయ్యాలి, వాళ్ళ కష్టాలు పోవాలని, వాళ్ళ ఇబ్బందులు పోవాలని అలాగా ప్రార్థన అయినా చెయ్యాలి. ఇక్కడ ప్రార్థన చేశారు సంఘం, మనం కూడా ప్రార్థన చేయాలి, లేకపోతే వాళ్ళకి సహాయమైనా చెయ్యాలి. ఇప్పుడు మనం 6 పాయింట్లు మనం చూసాం. ఈ 6 పాయింట్లు మనం ధరించుకొని ఉంటే మనం ఏమవుతాం? ఆశీర్వదించబడిన వారు అవుతాం. అప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు మనం ఏ వైపు ఉంటాం? కుడివైపు ఉంటాం. ఎక్కడ ఉంటాం? కుడివైపు. ఎవరిలాగా ఉంటాం? గొర్రెల్లాగా ఉంటాం. ఈ 6 విషయాలు మనం ధరించుకొని ఉంటే, ఆకలితో ఉన్న వారికి అన్నం పెడితే, దాహంతో ఉన్న వారికి నీళ్లు ఇచ్చితే, బట్టలు లేని వారికి బట్టలు ఇస్తే, పరదేశిని చేర్చుకుంటే, రోగి అయి ఉన్న వారికి సహాయం చేస్తే, చెరసాల్లో ఉన్న వారి కొరకు సహాయం చేస్తే, కష్టాల్లో ఉన్న వారి కొరకు సహాయం చేస్తే, ఇలా చాలా అన్నీ వస్తాయి. ఈ చాలాలో ఈ 6 పాయింట్లు మనం మెయిన్ ముఖ్యంగా చేసుకొని, మనం ఈ 6 పాయింట్లు మనం ధరించుకొని ఉంటే మనం గొర్రెల్లాగా ఉంటాం, కుడివైపున ఉంటాం యేసుక్రీస్తు వారి తీర్పు దినం వచ్చినప్పుడు. ఇప్పుడు మనం ఆశీర్వదించబడిన వారు అవుతాం. ఈ వాక్యం మీ అందరికీ అర్థమైంది అనుకొని అందరికీ వందనములు.